చిన్న చిన్న జుజుబీలు కాదు, సీదా పెద్ద తలకాయకే ఎసురు పెట్టిరు కదా. మీకు ఈ సంగతి తెలుసా? ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారట. లిక్కర్ కుంభకోణంలో ధనుంజయరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని టచ్ చేసి విచారణ చేసిరు కదా. ఇక సీదా కథ జగన్ దాకా చేరి జగన్ ను అరెస్ట్ చేసే ప్లాన్ చేస్తురట. ఎందుకింత ఖచ్చితంగా చెప్తున్నామంటే Nara Lokesh మోడీ భేటీ అయింది. మరి జగన్ అరెస్ట్ గురించి చర్చలు నడిచినాయన్న వార్తలు కూడా బయటికి వస్తున్నాయి. అందులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి విచారణ ఇయ్యాలని, లోకేష్ మోడీ భేటీ కూడా ఇయ్యాలని అవుడుతోని ఇక జగన్ అరెస్ట్ ఖాయమని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ అరెస్టుకు ముఖ్య కారణం చంద్రబాబు అరెస్ట్ ప్రతీకారమేనట. జగన్ అరెస్ట్ అనే వార్తలు వినిపిస్తున్నాయి ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లా. ఈ గుసగుసలు పురాగా బయటికి రాకముందే వైసీపీ పార్టోళ్ళు Nara Lokesh ను బెదిరియబట్టిర్రు. చంద్రబాబు తర్వాత పార్టీని చూసుకునే బాధ్యత లోకేష్ దే. అసొంటి లోకేష్ జనాలకు సేవ చేసుడు మానేసి ఈ పగలు ప్రతీకారాలని పంతానికి పోతే మాత్రం తర్వాత దీని పర్యవసనాలు తప్పకుండా ఎదుర్కొంటాడు. కలలో కూడా ఊహించని విధంగా ఉంటది ట్రీట్మెంట్ అని బెదిరిస్తారు వైసీపీ వాళ్ళు. మరి నిజంగానే జగన్ అరెస్ట్ అవుతాడా లేకుంటే గుసగుసనేనా అనేది ముందు ముందే చూద్దాం.